లేదే లేదు లేదు.
సభలు సమావేశాలు పది కన్నా ఎక్కువ ఉండకూడదు.
మీరు మీ కళ్ళతో చూస్తున్నారు, మా కళ్ళతో చూడండి.
నీ కళ్ళ చూస్తే ఒకడే ఉన్నాడా?
మీరు మీరు మీకు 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 కొన్నేళ్ళుగా మేము తెలుసు, కొన్నేళ్ళుగా అర్థం ఇప్పుడు అర్థం
నీ కళ్ళ చూస్తే జగన్ ఒకడే కనపడతాడు, మా కళ్ళ చూస్తే ముప్పై మంది కనపడతారు. తెలుసు. అందుకనే నీకు పని నీకు పని ఉంటే బండిలో పోయి పని చూసుకో, లేక తీపెట్టు.
ఎందుకు అరెస్ట్ చేస్తాం? కారణం
కదా ఆల్రెడీ నోటీస్ ఇచ్చాము, గ్యాదరింగ్ ఉండకూడదు.
ఉండండి సార్ ఒక నిమిషం.
పోయినా పోకపోయినా గ్యాదరింగ్ మాత్రం ఉండకూడదు.
గ్యాదరింగ్
ఆడ గ్యాదరింగ్ చేశారు కదా, టీఆర్పీకే కదా.
మేము మాట్లాడుతున్నాం.
సరే, టెన్ థర్టీ దాకా ఉండండి, తర్వాత మేము పంపిస్తాం. టెన్ థర్టీ దాకా
నిమిషం సార్ ఉండండి. ఎందుకంటే లేకపోతున్నారు?
రాకపోతున్నాను.
ఎందుకు లేకపోతున్నారు తెలుసు.
నీకన్నా నీకన్నా ముందు నా ఫ్రెండ్ ఇప్పుడు తెలుసునా?
ఎందుకు తీసుకెళ్తున్నారు?
సమాజం
ఇప్పుడు ఆయన వచ్చే అతను టెర్రరిస్ట్ కాదు, పాకిస్తాన్ ఏజెంట్ కాదు, ప్రజానాయకుడు, జనాదరణ కలిగిన వ్యక్తి. ఆయన్ని చూడటానికి పోతుంటే వినండి సార్, ఎక్కడ ఎక్కడ రాసిచ్చాడు కదా.
ఆయన ఏమన్నాడంటే పది మందితో నేను ములాఖాత్ చేస్తాను, వంద మందితో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిని కలుస్తానని ఆయన రాసిచ్చాడు.
మా అభిమానం అండి, మేము పోతాం, మా అభిమానం మేము పోతాం.
అట్లా పోదు,
ఆయన ఒక టెర్రరిస్ట్, టెర్రరిస్ట్ కాదు, టెర్రరిస్ట్ కాదు, అతను ఫ్యాక్షనిస్ట్ కాదు.
సింగిల్ సింగిల్గా పోవాలి, వంద మంది ఇరవై మంది ముప్పై మంది పోకూడదు. సరే, ఒక అరగంట పంపిస్తాను, ఆయన వచ్చిన తర్వాత పంపిస్తా చాలా.
జనా ఉండండి సార్, ఉండండి, జనాదరణ కలిగినటువంటి ఉండండి సార్ ఒక నిమిషం, ఉండండి ఒక నిమిషం.
అలాగే అలాగే.
మీరు ఎందుకు అంత దౌర్జన్యం చేస్తారు? ఉండండి, ఉండు, అంత దౌర్జన్యం ఏంటండి? అంత అవసరమే ఎందుకు ఎందుకు చేస్తారు మీరు?
సార్ నమస్తే.
మరి ఇష్టమైపోయింది పోలీసు వాళ్ళు, వాళ్ళు చుట్టాలు అయిపోయినారు, వాళ్ళు న్యాయ వ్యవస్థలో కాపలాదారులు అయిపోయినారు.
మొన్నటిదాకా పోలీసు మీదే కదా.
ఏది మా పోలీసు మాకు చేస్తారు, నికారసగా చేసాం. ఇలా దొంగ నాటకాలు, దొంగ వరాలు చేయలే.
కైబు సార్.
చెప్తా, నేను చెప్తా కదా. ఏది నరేంద్ర రెడ్డి వచ్చాడు? వెళ్తారు నరేంద్ర రెడ్డి.
ఐఫోన్ అయితే ఐఫోన్ అయితే ఐఫోన్ ఐఫోన్
ఫోన్ చూడ అరే ఎక్కడ తీసుకెళ్తారు మీరు? ఉండండి ఒక నిమిషం. అరే ఉండండి సార్, ఎందుకు తీసుకెళ్తారు మీరు? ఎందుకు తీసుకెళ్తారు మీరు? చిన్న ఎందుకు తీసుకెళ్తారు మీరు? ఏమంత దౌర్జన్యం మా పోలీసులు? పోలీసులు దౌర్జన్యమా?
బాగా
రాక్షసులు వచ్చేది కాదు, ఇలాంటి రాక్షసులు వచ్చిందా జగన్? ఆయన అభిమానం చూడడానికి బట్టి అరెస్ట్ చేస్తారు మీరా? మరి టూ మచ్ అయిపోయింది పోలీసులు. ఇష్టమా? ఉందయా? ఏం చేస్తున్నావు? ఏమైనా పట్టణం చేస్తున్నావా? రౌడిజం చేస్తున్నావా? దౌర్జన్యం చేస్తున్నావా? ఎట్లా తీసుకెళ్తారు? ఎట్లా తీసుకెళ్తారు? ఏం చేసాం మేము? మా అభిమాన నాయకులు చూడడానికి పోతా ఉన్నాం, మీకేమంత ఇది? ఏమనుకుంటున్నారు మీరు? ఎల్లకాలం ఇట్లా అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేసి ఏమవుతుంది? కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి,
అరెస్ట్ ఏం లేదు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అంతే.
పెట్టుకోండి సార్ కేసులు.
అలాగే
అదిగో ఆ తలపైన ఉండేటువంటి ఆ సింహాలు చూసి గౌరవిస్తున్నాం ఈరోజు రాష్ట్ర ప్రజలు. అది కానీ లేకపోతే అవుతుంది ఈరోజు అనుకుంటున్నారు కావాలా?
ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు. గవర్నమెంట్ మీదనా? పోలీసులు మీ వాళ్ళ చుట్టాలా? తెలుగుదేశం పార్టీ కూటమికా? కూటమి ప్రభుత్వానికి చుట్టాలుగా తయారైపోయారు మీరు.
सामने जाना करे लवड़े के बाद पीछे खड़े को खड़े।
ఆ న్యాయ వ్యవస్థలు వచ్చి వాళ్ళ కాపుదారులు కాపలాదారులు అయిపోయారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? ఏం చేస్తున్నారు? రౌడీలో మేమా? ఎప్పుడైనా మా చరిత్ర చూసారా మీరు? ఊరికేం మాట్లాడుతున్నారు? ఎవరో ఇచ్చారంట. ఈరోజు ఈరోజు ఒక మాట చెప్తా ఉన్నా, అడిషనల్ ఎస్పీ ఉండండి, అడిషనల్ ఎస్పీ ఒక మాట మాట్లాడుతున్నాడు దామోదరరావు ఎస్పీ గారు. ఉండండి సార్, ఒకే చెప్తున్నా, ఆ గుంపుల్లో అసాంఘిక శక్తులు వచ్చి జగన్కి ఇబ్బంది పెడతాయని. ఏం పోలీసుల్లో కోవర్టులు లేరా?
ఓకే ఓకే వచ్చాయి
పోలీసుల్లో కోవర్టులు లేరా? మాట్లాడుతున్నారు.
రా నరేంద్ర ఎక్కు.
వచ్చింది వచ్చింది జనాదరణ కలిగిన వ్యక్తి, నన్ను పట్టుకొని అరెస్ట్ చేస్తారు మీరా?
లేదులే ఎక్కు.
పోలీసుల్లో కోవర్టులు లేరా? పోలీసులు వాళ్ళ ఇంటికి చేతగాని వాళ్ళరా కనపడుతున్నారా? ఇష్టం అయిపోయింది. ఇష్ట ప్రకారం మాకేం కేసులు కొత్త కాదు.
ఇదిగేనా?